Hi viewers, welcome to my channel. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోలో మెష్ ప్యానల్లో ఉండే smooth object, smooth more, smooth less, smooth refine అనే టూల్స్ గురించి తెలుసుకుందాం. సో అయితే ఫస్ట్ నేను ఇక్కడ త్రీ డీ వ్యూ అనేది యాక్టివేట్ చేశాను. తర్వాత ఆబ్జెక్ట్స్ అన్ని త్రీ డీలో కనపడాలి కాబట్టి నేను ఇక్కడ రియలిస్టిక్ అనేదాన్ని పిక్ చేసుకున్నాను. అలాగే దీనికి యూనిట్స్ ఆల్రెడీ ఫిక్స్ చేశాను. మీరు కూడా యూనిట్స్ అనేవి ఫిక్స్ చేసి తర్వాతే డ్రా చేయాలి. సో ఇక్కడ ఫస్ట్ వన్ తీసుకున్నట్లయితే స్మూత్ ఆబ్జెక్ట్. ఇక్కడ ఉండే టూల్స్లో ఏ టూల్ మీరు అప్లై చేయాలన్నా కూడా ఫస్ట్ మీరు త్రీ డీ ఆబ్జెక్ట్స్ అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అయితే నేను ఇక్కడ బాక్స్ అనేది యాక్టివేట్ చేసి ఇక్కడ క్రియేట్ చేస్తున్నాను. సో అలాగే దీన్ని నేను కాపీస్ కూడా క్రియేట్ చేస్తాను. Control C, control V. Control C అంటే కాపీ, కంట్రోల్ వి అంటే పేస్ట్. ఒక టూ కాపీస్ అయితే ఇక్కడ జనరేట్ చేస్తున్నాను. సో టోటల్గా ఇక్కడ త్రీ త్రీ డీ ఆబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. సో వీటికి ఈ పర్టికులర్ మెష్ ఆప్షన్స్ అయితే అప్లై చేసి చూద్దాం. సో ఫస్ట్ వన్ తీసుకున్నట్టయితే స్మూత్ ఆబ్జెక్ట్. సో ఇక్కడ స్మూత్ ఆబ్జెక్ట్ అనేది మనం ఇలాంటి సాలిడ్ ఆబ్జెక్ట్స్ని స్మూత్గా కన్వర్ట్ చేయడం కోసం అప్లై చేస్తాం. అంటే ఇక్కడ చూడండి, కార్నర్స్ చాలా షార్ప్గా అనేటివి ఉన్నాయి. సో ఇంత షార్ప్గా లేకుండా దీన్ని స్మూత్ అనేది చేస్తాం అనమాట. కార్నర్స్ అదేవిధంగా అయితే ఎడ్జెస్ మొత్తం స్మూత్గా అయితే కన్వర్ట్ అవుతాయి. సో ఇక్కడ ఏం చేయాలంటే స్మూత్ ఆబ్జెక్ట్ అనే దాన్ని మీరు ఫస్ట్ పిక్ చేసుకొని తర్వాత మీరు ఏ ఆబ్జెక్ట్కి అయితే స్మూత్నెస్ అప్లై అవ్వాలనుకుంటున్నారో ఆ పర్టికులర్ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే ఆ పర్టికులర్ ఆబ్జెక్ట్కి స్మూత్నెస్ అనేది అప్లై ఇలా వస్తుంది. అంటే ఇక్కడ కొంచెమే స్మూత్నెస్ ఉంది, మీకు ఇంకా కావాలనుకుంటే దీన్ని పెంచొచ్చు కూడా. అయితే ఇక్కడ స్మూత్ ఆబ్జెక్ట్ అనే దాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేయాలంటే అలా ఏం అవసరం లేదు, దీనికి కమాండ్ కూడా ఇవ్వచ్చు. ఇక్కడ స్మూత్ ఆబ్జెక్ట్కి command mesh smooth, M E S H S M O O T H, mesh smooth అని ఇచ్చి మీరు ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే ఈ టూల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. తర్వాత మీకు ఏ ఆబ్జెక్ట్ కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకుని ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే ఆ స్మూత్నెస్ అనేది అప్లై అవుతుంది. సో ఇక్కడ స్మూత్ ఆబ్జెక్ట్కి కమాండ్ మెష్ స్మూత్. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ తీసుకున్నట్లయితే స్మూత్నెస్ అనేది ఇక్కడ ప్రజెంట్ ఉండేదానికన్నా ఇంకా ఎక్కువ కావాలి, అంటే ఇక్కడ స్మూత్నెస్ అనేది పెరగాలి అనుకుంటున్నాం. అప్పుడు ఏం చేస్తామంటే స్మూత్ మోర్ అనే టూల్ని మనం ఇక్కడ పిక్ చేసుకుని అప్లై చేయొచ్చు. దీనికి కమాండ్ ఉంది, అదేంటంటే Mesh smooth more. So ఇక్కడ మెష్ స్మూత్ మోర్ అని మీరు ఈ టూల్ అనేది యాక్టివేట్ చేయొచ్చు, లేదా క్లిక్ చేసి కూడా మీరు యాక్టివేట్ చేయొచ్చు. నేను ఫస్ట్ ఇక్కడ టూల్ మీద క్లిక్ చేసి ఆ తర్వాత ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుని ఎంటర్ ప్రెస్ చేశాను. సో చూడండి అప్లై అయింది. సో ఇదే విధంగా కమాండ్ ఇవ్వాలంటే mesh M E S H S M O O T H more M O R E mesh smooth more అని మీరు ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే స్మూత్ మోర్ అనే టూల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది అనమాట. సో దాని తర్వాత మీకు ఏ ఆబ్జెక్ట్ కావాలన్నా సెలెక్ట్ చేసుకొని అప్లై చేయొచ్చు. అయితే ఇక్కడ డైరెక్ట్గా స్మూత్ మోర్ అనేది అయితే ఆబ్జెక్ట్కి అప్లై అవ్వదు. ఫస్ట్ మీరు ఏదైతే స్మూత్ ఆబ్జెక్ట్ అనేది అప్లై చేసి ఉండాలి. సో తర్వాత ఇది అప్లై అవుతుంది. ఎందుకంటే ఒక ఆబ్జెక్ట్కి స్మూత్నెస్ ఉంటే దాన్ని పెంచడం కోసం మనం ఇక్కడ స్మూత్ మోర్ అనేదాన్ని యూజ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మీరు స్మూత్నెస్ అనేది మ్యాక్సిమం లెవెల్కి తీసుకెళ్ళాలి అనుకుంటే సో అప్పుడు కూడా సిమిలర్గానే మీరు కమాండ్ ఇచ్చైనా లేదా టూల్ మీద క్లిక్ చేసైనా ఈ టూల్ని యాక్టివేట్ చేసి తర్వాత ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుని ఎంటర్ ప్రెస్ చేస్తూ రావాలి. ఇక్కడ ఎప్పుడైతే మ్యాక్సిమం రీచ్ అయిపోతుందో అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ అనేది చూపిస్తుంది ఇలా. సో ఇక్కడైతే మ్యాక్సిమం లెవెల్ అయితే రీచ్ అయింది, ఇంకా స్మూత్నెస్ అనేది అప్లై చేయలేము అని ఒక అయితే విండో అనేది వస్తుంది. సో దానివల్ల మీకు తెలుస్తుంది అనమాట మ్యాక్సిమం స్మూత్నెస్ అయితే అప్లై చేసేసామని. సో ఇలా మనం ఒక ఆబ్జెక్ట్కి మ్యాక్సిమం స్మూత్నెస్ అయితే అప్లై చేయొచ్చు. సో అదేవిధంగా స్మూత్నెస్ తగ్గించాలి అనుకుంటే మీరు స్మూత్ లెస్ అనే టూల్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్మూత్ లెస్కి command mesh smooth less M E S H S M O O T H L E S S mesh smooth less అని మీరు కమాండ్ ఇచ్చి ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే టూల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. తర్వాత మీరు ఏ ఆబ్జెక్ట్కి అయితే స్మూత్నెస్ అనేది తగ్గించాలనుకుంటున్నారో ఆ పర్టికులర్ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుని ఎంటర్ ప్రెస్ చేస్తే స్మూత్నెస్ అనేది డిక్రీజ్ అవుతూ వస్తుంది. సో ఇలా ప్రతిసారి కమాండ్ ఇవ్వడం మీకు ప్రాబ్లం అవుతుంది అనుకుంటే మీరు డైరెక్ట్గా ఇక్కడ టూల్ మీద క్లిక్ చేసుకొని ఇలాగ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుని ఎంటర్ ప్రెస్ చేసుకోవాలి. లేదా మీరు ఫస్ట్ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే తర్వాత టూల్ మీద క్లిక్ చేస్తే చాలు, మళ్ళీ ఎంటర్ ప్రెస్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ ఆబ్జెక్ట్ అయితే పిక్ చేసుకున్నాను, తర్వాత స్మూత్లెస్ అనే టూల్ మీద క్లిక్ చేశాను, అప్లై అయిపోయింది. సో ఇలా స్మూత్నెస్ని అప్లై చేయొచ్చు, అలాగే రిమూవ్ చేయొచ్చు. ఇక్కడ రిమూవ్ చేయడం అంటే డిక్రీజ్ చేయడం అనమాట. సో అయితే చూడండి, ఇక్కడ ఏదైతే మనం మెషింగ్ అప్లై చేసిన దానికి అంటే స్మూత్నెస్ అనేది ఏ దానికైతే అప్లై చేసామో ఆ పర్టికులర్ ఆబ్జెక్ట్ అలాగే ఒరిజినల్ ఆబ్జెక్ట్కి డిఫరెన్స్ ఉంటుంది. అంటే మనం స్మూత్నెస్ అనేది అప్లై చేసిన తర్వాత డిఫరెన్స్ ఉంటుంది. మనం డిక్రీజ్ చేసినా లేదా ఇంక్రీజ్ చేసినా లేదా రిమూవ్ చేసినా కూడా ఇక్కడ చూడండి, దీనికి మనం అయితే స్మూత్నెస్ అనేది అప్లై చేసి మళ్ళీ రిమూవ్ చేసాం. సో అంటే ఇక్కడ డిక్రీజ్ చేసాం కాబట్టి ఇక్కడ మళ్ళీ చూడడానికైతే ఎలా ఉందంటే ఒరిజినల్ ఆబ్జెక్ట్ లాగా ఉంది. కాకపోతే ఇక్కడ చూడండి మెషింగ్ లైన్స్ అయితే వచ్చేసినాయి. అదే అయితే ఒరిజినల్ ఆబ్జెక్ట్ తీసుకున్నట్లయితే అలాగా లైన్స్ అయితే ఉండవు. సో ఇది ఈ పర్టికులర్ ఆబ్జెక్ట్స్ మధ్యలోనే డిఫరెన్స్. అలాగే స్మూత్నెస్ ఇలా అప్లై చేయాలి, అలాగే స్మూత్నెస్ అనేది ఇంక్రీజ్ అండ్ డిక్రీజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వన్ తీసుకున్నట్లయితే మెష్ రిఫైన్. సో ఇక్కడ మెష్ రిఫైన్ అనేది మనం అసలు ఎలాంటి ఆబ్జెక్ట్స్కి అప్లై చేస్తాము అంటే, సో ఇక్కడ మెష్ రిఫైన్ అనేది ఏ ఎడ్జెస్కి అయితే మెషింగ్ అనేది అప్లై అయినదో అక్కడ మనం అప్లై చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ ఆబ్జెక్ట్ మనం తీసుకున్నట్లయితే దీంట్లో కంప్లీట్గా మెషింగ్ అయితే క్రియేట్ అవ్వాలి. సో చూడండి, ఇక్కడ వీటన్నిటికి కూడా అయితే ఆ పర్టికులర్ మెషింగ్ లైన్స్ అయితే రాలేదు, ఇవి జస్ట్ షార్ప్గా ఉన్నాయి తప్ప ఇలాగ లైన్స్ అయితే చూపించట్లేదు. సో అయితే ఇక్కడ కూడా మనం అప్లై చేయాలి అంటే ఇలాగ లైన్స్ రావాలి అంటే అప్పుడు మనం మెష్ రిఫైన్ అనే టూల్ని యూజ్ చేయొచ్చు. ఇక్కడ మెష్ రిఫైన్ టూల్కి command mesh refine, M E S H R E F I N E, mesh refine అనేసి మీరు ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే టూల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. తర్వాత ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత మీరు ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే మెష్ రిఫైన్ అనేది అప్లై అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను దీన్ని సెలెక్ట్ చేశాను. సో మెషింగ్ కంప్లీట్గా అప్లై అయిపోయి క్లియర్గా ప్రతి ఎడ్జ్కి మెషింగ్ అనేది చూపిస్తూ వస్తుంది. సో మళ్ళీ ఇక్కడ మనం స్మూత్ ఆబ్జెక్ట్ అనేది అప్లై చేద్దాం. సో ఫస్ట్ నేను ఈ పర్టికులర్ ఆబ్జెక్ట్ని అయితే చూస్ చేసుకున్నాను. తర్వాత స్మూత్ ఆబ్జెక్ట్ అనేది దాన్ని పిక్ చేసుకొని ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుని ఎంటర్ ప్రెస్ చేసాం. ఇక్కడ స్మూత్నెస్ అయితే వచ్చింది. నేను ఒకసారి ఇచ్చాను, దీనికి స్మూత్ మోర్లు స్మూత్లెస్లు ఏం అప్లై చేయబోట్లేదు. సో దీనికి చూసినట్లయితే మొత్తంగా ప్రతి దగ్గర ఈ పర్టికులర్ మెష్ లైన్స్ అయితే రాలేదు, కొన్ని దగ్గరలో వచ్చినాయి, కొన్ని దగ్గరలో అంతా స్కిప్ అయ్యి ఉన్నది. సో ఇప్పుడు ఇట్లాంటి ప్లేసెస్లో మనకి అయితే మెషింగ్ రావాలి, కంప్లీట్గా ఆబ్జెక్ట్ మొత్తంలోని ఎక్కడ స్కిప్ అవ్వకుండా కంప్లీట్గా మెషింగ్ రావాలి అనుకుంటే మనం యూజ్ చేసేది మెష్ రిఫైన్. దీనికి కమాండ్ ఇవ్వచ్చు లేదా టూల్ మీద క్లిక్ చేయొచ్చు. నేను ఇప్పుడు టూల్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇది మెష్ రిఫైన్ అని పిక్ చేసుకొని ఆ తర్వాత ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే సో చూడండి కంప్లీట్గా మెషింగ్ క్రియేట్ అయ్యి చూపిస్తుంది అనమాట. సో ఇలా మనం మెష్ రిఫైన్ అయితే అప్లై చేయొచ్చు. సో ఇది వ్యూవర్స్ మెష్ ప్యానల్లో ఉండే smooth object, smooth more, smooth less, mesh రిఫైన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. సో అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.